గురువారం BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమగ్ర కుల గణన సాధన యాత్ర సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ బీసీలు అనేది కులం కాదు, అది కులాల సమూహం అని అన్నారు. రాష్ట్రంలో 136 కులాలు ఉన్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జాజుల శ్రీనివాస్, బైరి రవికృష్ణ గౌడ్, దాడి మల్లయ్య, వడ్లకొండ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఎంతమందినో మా నెత్తులను లెక్కించమని అంటున్నాం, మా జుట్లను లెక్క పెట్టమంటున్నాం. మేము ఈ జాతిలో 136 కులాలు ఉన్నాం, ఇలా అత్యంత వెనుకబడిన వాళ్ళు ఉన్నాం, సంచార జాతులు ఉన్నాం. ఇలా 136 కులాలలో మమ్మల్ని లెక్క పెట్టండి అని ఆయన అంటున్నాం. లెక్క పెట్ట వాళ్ళ ఏమైనా మూల్యం పోతుందా? లెక్క పెట్ట వాళ్ళ ఏమైనా సొమ్ము ఏమైనా పోతుందా? లెక్క పెట్ట వాళ్ళ ప్రభుత్వాలు ఏమైనా కూలిపోతాయా, కాలిపోతాయా, వాళ్ళ పీఠాలు పీక్కొని పోతాయా? లెక్క పెట్టకపోతే బిడ్డ మేము బీసీలమందరం కలిసి మిమ్మల్ని బొక్కలు దోస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు రాజ్యం రాదా? మా చేతికి రాజ్యం రాదా? మా రోజు వీరన్న చెప్పాడు, ఈ రోజు ఏ రోజు ఓ రోజు మళ్ళీ రాకపోతుందా మా రోజు అన్నాడు. మా రోజు వీరన్న ఏం చెప్పిండు? బిడ్డ మైనార్టీగా లేం మేము, మెజార్టీగా ఉన్నాం, జనాభాలో 60% ఉన్నాం.